Preview.
Speaker అయిన శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు సార్ గారికి నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు ఆయనతో నేను పరిచయం చేయడం, నేను పక్కనే నేను ఉండడం, ఆయన స్పీకర్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు దుఃఖం కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే నాకు అంత ఇష్టం అన్నమాట ఆయన అంటే. నేను 3 ఇయర్స్ అయింది సర్పంచ్గా నిలబడి. ఈ గ్రామ సభలు
జరుగుతూ ఉంటాయి కానీ నేను ఒక 10 మంది, ఒక 8 మంది ఇలా రావడం చూడడమే తప్ప నేను ఇంతవరకు ఇంత ఈ పంచాయతీలో, మా పంచాయతీలో, మా మాకవరపాలెం మేజర్ పంచాయతీలో ఇంత ఘనంగా జరగడం సార్ వలన నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సార్ thank you sir, మీరు రావడం వల్ల మా పంచాయతీ చాలా కళకళలాడిపోతుంది. అయితే పంచాయతీల వ్యవస్థ గురించి అయితే నేను ఒక చిన్న మాట చెప్తానండి, నేను ఎక్కువేం మాట్లాడలేను. ఇంకా పంచాయతీలు లేవు, పంచాయతీలు నిర్వినియోగం అయిపోయాయి, చనిపోయే స్థితిలోకి పంచాయతీలు వచ్చాయి, పంచాయతీలో ఏమి జరగదు, పంచాయతీలో నిధులు లేవు అనుకున్న సమయంలో 900 కోట్లు కూటమి ప్రభుత్వం పంచాయతీకి ప్రకటించడం జరిగిందండి. మేము దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే సర్పంచులుగా మేము ఏమి చేయలేకపోయాము, ఓట్లేసి అయితే గెలిపించుకున్నాం కానీ వాళ్ళకి మేము ఏమి చేయలేకపోయాము. ఆ విషయంలో ప్రతి టైంలో కూడా నేను బాధపడుతూ ఉండేదాన్ని. అటువంటిది ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎంతగానో సహాయం చేసింది. నేను సార్కి ఆ విషయంలో అయితే నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అయితే వచ్చిన వారందరూ కూడా మీ సమస్యలన్నీ కూడా సార్కి తెలియపరచుకోండి. ఎందుకంటే ఈ మీటింగ్ పెట్టిందే, ఈ గ్రామ సభ అన్నదే మీ సమస్యలన్నీ కూడా తెలియపరచుకోవడానికే ఈ గ్రామ సభ నిర్వహించారు. సార్ మన మధ్యలోకి రావటం మన అదృష్టం అది. ఎందుకంటే ప్రతిసారి పెద్దవాళ్ళు మన మధ్యలోకి రారు కాబట్టి ఆయన అనుకోకుండా నైట్ నైట్ ప్రోగ్రాం పెట్టుకొని మన మధ్యలోకి వచ్చారు. ఈ మంచి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో సార్కి తెలియచెప్పుకోండి. సార్ మన ఇబ్బందులన్నీ కూడా సారు తీరుస్తారని నేను అనుకుంటున్నాను. అయితే నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలకి నేను వందనాలు.